హలో ప్రైజ్ the lord Rohit, చెప్పు, ఫోన్ చేసినావు?
అన్న, ఈ జంగల్
ఈగల్ పీక్ దగ్గర కొంచెం ముంగటికి పోయి రైట్ తీసుకుంటే అక్కడనే మన క్యాంపు. నేను లొకేషన్ పంపిస్తా, వెళ్తావా?
వెళ్తానా?
వెళ్ళండి, నేను లొకేషన్ పంపిస్తాను. ఇక్కడ బయటకు వచ్చిన హాఫ్ అన్ అవర్ టైం పడుతుంది.
అయితే జాన్ గారిని పంపిస్తాను.
వెళ్ళండి.
అరే రేమో అన్న లొకేషన్ పెట్టిండు చర్చ్ క్యాంప్ది, మనము వెళ్ళిపోదాం. ఇగో ఇట్లే చూపిస్తుంది, ఆడిపైన తెలుసుకోవాలా. అరే ఇటు షార్ట్ కట్ చూపిస్తుంది, ఇటు పోదామా? ఇట్లా పోతే మస్తు లాంగ్ అవుతుంది మళ్ళీ.
ఏ అదాన్ ఏం కాదు నాకు తెలిసి మనం అద్దు మళ్ళగా ఆగమైతే.
అరే మస్తు జిల్లా అవుతుంది రా, ఏం కాదురా పోతుందా.
ఏ అద్దు మన మనం పోదాం.
అరే దగ్గర అవుతుంది రా ఇట్లా, మన చర్చి క్యాంప్ దగ్గర మస్తు దగ్గర అవుతుంది. ఇప్పుడు ఇట్లా పోతే రెండు కిలోమీటర్లు, ఇట్లా పోతే కిలోమీటర్ అవుతుంది. దా
అద్దు
ఏం కాదురా.
ఇది అంత ఎటు ఉంది, డేంజర్ ఉంది. ఓ ఏడు కిలోమీటర్లు చూపెడుతుంది నన్ను ఇంకా.
అయ్యా మనం ఒక కిలోమీటర్ అని వచ్చినాం కదా.
అరే నేను అందుకే చెప్పిన రూట్లో పోదాని, అది ఒకటే ఒకటే అని ఏడు కిలోమీటర్లు.
అరే నేను కరెక్ట్ చూపిస్తాను అనుకున్నారా, సిగ్నల్ వస్తలేదు అసలు ఈడ.
అరే నువ్వు గూగుల్ మ్యాప్ కాదు, అది గర్ల్ గైడ్ మ్యాప్ అన్నట్టున్నది అది.
అరే
ఇప్పుడు ఎట్లా మళ్ళీ ఎట్లా పోదాం?
ఇది చూపిస్తుంది అట్లే నడుచుకుంటూ పోదాము ఒకసారి.
ఏడు కిలోమీటర్లు. మళ్ళీ రేమన్నా కన్నా ఫోన్ చేద్దామా?
ఏడ సిగ్నల్ వస్తలేదు, ఫోన్ కూడా కలవది.
అవి అన్నగడే మరి రాసిందని.
ఏడరా?
ఇక ఓకే
అరే ఆడ వాటర్ పాయింట్ ఉందంటారా ముంగట, లెఫ్ట్ రైట్ సైడ్ కొంచెం ముందుకు పోతే వాటర్ పాయింట్ ఉందంట. కాలు చేతులు కట్టుకొని పోదాము మరి.
కట్టుకో.
సరే మరి దా.
అరే అన్నయ్య చెప్పింది ఇదే రైట్ అనుకుంటా, రైట్ పోతే వచ్చేస్తుంది అనుకుంటా.
ఏమో మనకి ఇట్లా తాడు కట్టిరు అనుకుంది.
ఏమో కానీ రైట్ అయితే రైట్ అన్నాడు కదా అన్న, రైట్ పోతే కొంచెం ఈగల్ పీక్ వస్తుంది అని చెప్పిండుగా.
నాకు
ఇదే. అరే మన క్యాంప్ అదే అనుకుంటారా, వాడు కనబడుతుంది చూడు.
మళ్ళీ ఈ వచ్చి రాకముందు వచ్చిందందుకు.
ఈగల్ పీక్ అక్కడ ముంగట వస్తుంది కావచ్చు. అరే ఇటు వాళ్ళ గటు వాళ్ళ అర్థమైతలేరా?
ఏమి అంతే వెరైటీ ఉందిగా రోడ్డు.
ఇదే చెప్పిండుగా అన్న ఈగల్ పీక్ అని, ఇదే. అటు వాళ్ళ ఇటు వాళ్ళ అర్థమైతలే, సిగ్నల్ వస్తలేదు అసలుకే.
ఈడ కూడా సిగ్నల్ వస్తలే ఇంకా ఎట్లా?
అటే పోదాం పా ఒకసారి. గిటే ఎన్నో ఉంటుంది అంటారా? ఈగల్ పీక్ కాడికి రైట్ తీసుకోమన్నాడు, ఇది రైటే కనబడతలేదు. ఎక్కువ
అన్న ఏదో పులి సౌండ్ వస్తుంది ఏంది? పులి సౌండ్ వస్తుంది.
పులి సౌండ్ ఏమి వినబడతలే, అట్లా భయపడతావా రా? మనకు దేవుడు ఉన్నాడు, ఏం సౌండ్ వస్తలే.
ఇందాకేమో అన్నావు కదా అన్న, మాట్లాడతాడు. చూడాలి ఏడుందేమో, మరి ఎక్కుదామా అన్న? ఇప్పుడు ఇవన్నీ కాదన్న, నాకు మస్తు భయం అవుతుంది. ప్రే చేసుకొని వెళ్దాం.
సరే గడ చేసుకున్నాం, దేవుడు ఏదో ఒక మార్గం చూపిస్తాడు.
సరే గండి.
అరే అటు ఏదో వెలుగు కనబడుతుంది కదరా. అరే అటు చూసుకో, చిన్న తోవలెక్కుందిరా.
అరే వీళ్ళు వస్తా అన్నారు, ఇంకా రాలేరు. అరే జాన్,
అన్నా అన్న వస్తున్నావు.
గింతసేపు అయిందేం జాన్?
అరే అన్నా మేము మన ఆగమైనామన్నా, ఎటో తిరిగినాము.
మరి నేను గాన్ని రైట్ అని చెప్తే గంత ఎందుకు అయ్యారు?
రోహిత్ అన్న ఆడున్నాడు తప్పదమాట.
పోంపా. ఏ రోహిత్,
ఏమన్నా ఆడ కనబడ్డాడు.
ఏడా మనది క్యాంపు?
గీన్నే ముంగడదా.
అవునా?
అరే మేము ఇందాక అటే పోయినాం.
ఎంత తిరిగినాం తెలుసా అన్నా?
మరి లొకేషన్ పెట్టినా గీన్నే అని.
ఏడా ఈడ సిగ్నల్ వస్తలేగా, నెట్ జంగల్లో ఏడొస్తుంది ఆయన.